ఓ షిరిడి సాయి, ఓ సద్గురు సాయి, మా గురువు సాయిరామని నీవైనా తెలుపావా? మా గురువు సాయిరామని నీవైనా తెలుపావా? ఓ షిరిడి సాయి, ఓ సద్గురు సాయి, మనసు తీయనిది, అనుబంధం నిండైనది, కాఠిన్యం నీ నెరుగనది, దర్శించాలని ఉన్నది. అందమైన నీ కనులు కరుణతో చూడవా? మనసు దీరా ఒకసారి చూడాలి సాయి. మా గురువు సాయిరామని నీవైనా తెలుపావా? ఓ షిరిడి సాయి, ఓ సద్గురు సాయి, తేనె కన్నా మధురము సాయి రామ పలుకులు, తలచిన చాలు ఉప్పొంగు నా హృదయము. సర్వం సాయియే అని మరువను నీవేనని, సర్వం సాయియే అని మరువను నీవేనని, అందరూ అందుకే గురువని కొలుతురు నిన్ను. ఓ షిరిడి సాయి, ఓ సద్గురు సాయి, మా గురువు సాయిరామని నీవైనా తెలుపావా? మా గురువు సాయిరామని నీవైనా తెలుపావా? ఓ షిరిడి సాయి, ఓ సద్గురు సాయి, అందరి వేతలు తీర్చు గురువు నీవని అన్నది నిజమే, అల్లిన కథలు కావు ఇవి. అన్నది నిజమే, అల్లిన కథలు కావు ఇవి. సద్గురు సాయి నీవైనా ఉన్న మాట తెలుపయ్యా, మా గురువు సాయిరామని నీవైనా తెలుపావా? ఓ షిరిడి సాయి, ఓ సద్గురు సాయి, ఓ షిరిడి సాయి, ఓ సద్గురు సాయి, మా గురువు సాయిరామని నీవైనా.
తెలుపావా? మా గురువు సాయిరామని నీవైనా తెలుపావా? ఓ షిరిడి సాయి, ఓ సద్గురు సాయి, ఓ షిరిడి సాయి, ఓ సద్గురు సాయి, ఓ షిరిడి సాయి, ఓ సద్గురు సాయి.